నమస్కారం, GTV news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
గాంధీ జయంతి సందర్భంగా కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రాంతాల్లో జోరుగా ఘనంగా జయంతి వేడుకలు నిర్వహించారు. పికెట్లోని గాంధీ ఆర్ట్స్ లో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి స్థానిక బీఆర్ఎస్ నాయకుడు పనసా సంతోష్ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ వచ్చే జయంతి నుండి అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టనున్నట్లు ఆయన ప్రకటించారు. దివంగత నేత ఎమ్మెల్యే సాయన్న ఉన్నతకాలం మహాత్మా గాంధీ వేడుకలు ఈ ప్రాంతంలో మొట్టమొదట నిర్వహించేవారని ఆయన సేవలను కూడా గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా బోయినపల్లి మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ తో పాటు బస్తీ president Surekha, general secretary Laxman, vice president Babubhai, Kumar, Satyanarayana, Ismail, Yugender, Mahesh, Manisha, Santosh తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ.
ప్రతి ఏడాది ఇక్కడ గాంధీ కాలనీలో అందరం కలిసిమెలిసి బాగా గాంధీ జయంతి చేసుకుంటాం. గతంలో మనకి ఈ ఫ్లవర్ డెకరేషన్ ఉండకపోతుంది. ఇక్కడ మన సిఓ గారి దృష్టికి తీసుకెళ్ళి ఒక 4-5 ఇయర్స్ నుంచి స్పెషల్గా మన కంటోన్మెంట్ ఫండ్ నుంచి స్పెషల్గా మన సిఓ గారి ద్వారా మనం ఈ ఫ్లవర్ డెకరేషన్ ఎవ్రీ ఇయర్ చేయబడుతుంది. దీనికి ఏంటంటే మాకు మా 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 సాయన్న ఎమ్మెల్యే గారి చనిపోయాడు ఇప్పుడు. అయితే ఆయన ఎక్కడ చేద్దాం అని మేము అడుగుతుండే గాంధీ జయంతి ఎప్పుడు చూసినా గాంధీ జయంతి గాంధీ కాలనీలో చేద్దామే అని చెప్పి ప్రత్యేకంగా ఎప్పుడు గాంధీ కాలనీకి వచ్చి ఆయన ఇక్కడే వచ్చి ఎవ్రీ ఇయర్ గాంధీ జయంతికి కానీ అంబేద్కర్ జయంతికి కానీ మన జగజీవన్ రావు కానీ ఇక్కడే వచ్చి స్వయంగా ఇక్కడే చేసిపోతుండే. ఆయనకి గాంధీ కాలనీకి చాలా అటాచ్మెంట్ ఉండే. ఇంకొకటి ఏంటంటే ఈ గాంధీ జయంతి ఇంకొకటి కాలనీ పేరు గాంధీ కాలనీ. అందుకే ప్రిఫరెన్స్ మేము ఎప్పుడు ఎక్కువ బాగా ఇస్తాము. అందరం మేము కలిసిమెలిసి చేసుకుంటాం. ఇంకా నెక్స్ట్ గాంధీ జయంతికి మేము అన్నదానం ప్రోగ్రామ్ చేయాలని అనుకుంటాం. అంత మన Gandhi colony
ward number 4 picket Mahatma Gandhi కాలనీలో మరి యొక్క సెలబ్రేషన్ చాలా బ్రహ్మాండంగా గాంధీ కాలనీలో చాలా బ్రహ్మాండంగా సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. అందరు అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నన్ను ఇక్కడ పిలిచినందుకు మరి సీనియర్ నాయకుడు పనస సంతోష్ గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరి మహాత్మా గాంధీ మన దేశానికి ఎనలేని సేవలు చేసి మన ఒక దేశాన్ని మరి ఆయన స్ఫూర్తితో ఏదైతే ఆయన సత్యాగ్రహం చేసుకుంటూ మరి శాంతియుతంగా మన భారతదేశానికి స్వతంత్రం తేవడం తీసుకొచ్చాడు. కాబట్టి ఆయనకి ఇంకోసారి ఘన నివాళులు అర్పిస్తూ మరి ఆయన జయంతి సందర్భంగా మరి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.